గుప్పెడంత మనసు సీరియల్ యాక్ట్ చేసిన ప్రతి యాక్టర్కి కూడా చాలా చాలా ఫేమే ఉంటుంది. ఎందుకంటే సీరియల్ సూపర్ సక్సెస్ కాబట్టి అందులో యాక్ట్ చేసే యాక్టర్స్ అందరికీ కూడా చాలా ఫేమ్ ఉంటుంది. ఎక్కడైనా సరే చాలా ఈజీగా ఐడెంటిఫై చేసేలా వాళ్ళ క్యారెక్టర్స్ అవి ఉంటాయి కాబట్టి. అయితే అందులో ఏంజల్ క్యారెక్టర్లో యాక్ట్ చేసిన అవంతిక గారు గుప్పెడంత మనసు సీరియల్లోనే కాకుండా ఇంకా అత్తారింటికి దారేది, పెళ్లి పుస్తకం సీరియల్స్ ద్వారా కూడా తెలుగు బుల్లితెరకి పరిచయం అయ్యారు. అయితే ఈటీవీలో వసంత కోకిల సీరియల్లో త్వరలోనే ఆవిడ నూతన పాత్రలో ప్రవేశించనున్నారన్నట్లుగా సమాచారం వచ్చింది. సో గుప్పెడంత మనసు సీరియల్ ఏంజల్ గారు వసంత కోకిల సీరియల్లో కొత్తగా ఇంట్రడ్యూస్ అవ్వడంతో పాటు అందులో ఒక లీడ్ రోల్లో యాక్ట్ చేస్తున్నారనే సంగతి అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. సో ఏంజల్గా చాలా కాలం గుప్పెడంత మనసు సీరియల్లో ఒక మంచి క్యారెక్టర్లో ఆవిడ కంటిన్యూ అవ్వడం జరిగింది. అదేవిధంగా వసంత కోకిలలో కూడా ఆవిడ మంచి క్యారెక్టర్తో ముందుకు వచ్చి ఆ సీరియల్ కూడా సూపర్ సక్సెస్ కావాలని మనం కోరుకుందాం. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.